ఈరోజు నిజామాబాద్ వ్యాప్తంగా బాగా పొలిటికల్ యాక్టివిటీ పుంజుకున్నది. ఇంతకుముందే కాంగ్రెస్ పార్టీ నుండి షబ్బీర్ అలీ గారు అభ్యర్థిగా పెద్దగా ర్యాలీ తీసి అనేకమైనటువంటి అంశాల మీద చెప్పడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ యొక్క చిత్తశుద్ధిని నిజామాబాద్ ప్రజలు చూసి ఉన్నారు, గమనించి ఉన్నారు. అదేవిధంగా గత 10 సంవత్సరాల్లో బీఆర్ఎస్ పార్టీ వచ్చిన తర్వాత నిజామాబాద్లో జరిగినటువంటి అభివృద్ధిని కూడా ప్రజలు గమనించి ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా ఈ ఎన్నికల్లో షబ్బీర్ అలీ గారిని కాదని, కాంగ్రెస్ పార్టీని కాదని గణేష్ గుప్తా గారు అత్యధిక మెజార్టీతో విజయం సాధిస్తారనే సంపూర్ణ విశ్వాసం నాకున్నది. అదేవిధంగా ఇవాళ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు కూడా వచ్చి అనేకమైనటువంటి అంశాల పట్ల మాట్లాడడం జరిగింది. ఇవాళ తెలంగాణ ప్రజలు ఆలోచించుకోవాల్సినటువంటి అంశం ఏంటంటే, భారతీయ జనతా పార్టీ చెప్పేటటువంటి సబ్కా సాత్ సబ్కా వికాస్ అనేటటువంటి నినాదంలో ఎక్కడా కూడా తెలంగాణ పేరు లేదు, తెలంగాణ ప్రస్తావన లేదు. తెలంగాణ పేరు ప్రస్తావన ఉంటే మనకు కనీసం ఒక్క ఐఐటి కాలేజో, ఒక్క ఐఐఎంఓ, ఒక మెడికల్ కాలేజో ప్రత్యేకంగా కేంద్ర ప్రభుత్వం నుండి వచ్చేది. ఇంతవరకు ఒక చిన్న ఒక్క రూపాయి అదనపు సహాయం కూడా మనకు బీజేపీ పార్టీ చేసింది లేదు. అదేవిధంగా చేస్తున్నటువంటి అనేక పనులలో అడ్డంకి సృష్టించడం, మన మండలాలు తీసుకుపోయి అన్యాయంగా అక్రమంగా ఆంధ్రాలో కలపడం, ఇవన్నీ అంశాలను మనం మర్చిపోలేదు. పైగా సబ్కా సాత్ సబ్కా వికాస్ అని చెప్పేటటువంటి భారతీయ జనతా పార్టీ ఏనాడు కూడా తెలంగాణ ఏర్పాటును ఓర్చుకోలేదు. ప్రధానమంత్రి మోదీ గారి దగ్గర నుంచి మొదలు పెడితే ప్రతి ఒక్క నాయకుడు తెలంగాణ గురించి అవహేళన చేస్తూ మాట్లాడినారే తప్ప ఎన్నడూ కూడా మనస్ఫూర్తిగా వాళ్ళు మనకు సహకారం అందించినటువంటి పరిస్థితిని మనం గమనించలేదు. ఈ విషయాన్ని దయచేసి తెలంగాణ ప్రజలందరూ కూడా ఆలోచించాలని కోరుతా ఉన్నా. ఖమ్మంలో స్టీల్ ఫ్యాక్టరీ ఇస్తామని చెప్పి, తర్వాత మహబూబాబాద్లో ఎస్టీ యూనివర్సిటీ ఇస్తామని చెప్పి అనేక రకాల మోసాలను, విభజన హామీలను చేయకుండా ఉన్నటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. ఇవాళ మళ్ళీ కొత్త నినాదం ఎత్తుకొని మేము బీసీలను ముఖ్యమంత్రిని చేస్తాం, బీసీలకు ఇది చేసినాం అది చేసినాం అని చెప్తా ఉంటే నిజంగా నవ్వాల్సినటువంటి పరిస్థితి. బీసీగా ఉన్నటువంటి వారి యొక్క రాష్ట్ర అధ్యక్షుడిని మార్చినటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. మార్చి ఓసీకి ఇచ్చి ఇప్పుడు కొత్తగా సీఎంని మాత్రం బీసీ చేస్తామని చెప్తున్నారు. గమ్మత్తు ఏంటంటే, చాలా హాస్యాస్పదమైనటువంటి అంశం ఏంటంటే, పోయినసారి ఎన్నికలలో భారతీయ జనతా పార్టీకి 105 చోట్ల డిపాజిట్ పోయింది. వాళ్ళు ఈ రాష్ట్రంలో గెలిచేది లేదు, అధికారంలోకి వచ్చేది లేదు, సీఎం అయ్యేది లేదు. కాబట్టే ఉట్టిగానే మీది మీదికి గాలి మాటలకు బీసీ నినాదం ఎత్తుకుంటా ఉన్నారన్న విషయం తెలంగాణ ప్రజలందరూ కూడా గమనించాలని కోరుతా ఉన్నాను. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ భారత్ జోడో యాత్ర చేస్తే అక్కడ కూడా ఎక్కడ మన తెలంగాణ ప్రస్తావన కానీ, ఈవెన్ తెలంగాణలో చేసిన భారత్ జోడో యాత్రలో కూడా ఎక్కడా కూడా తెలంగాణ హక్కుల కోసం మాట్లాడినటువంటి ఆస్కారం లేదు. అంటే భారతీయ జనతా పార్టీ సబ్కా సాత్ సబ్కా వికాస్లో తెలంగాణ ప్రస్తావన ఉండదు, కాంగ్రెస్ పార్టీ భారత్ జోడో యాత్రలో తెలంగాణ ప్రస్తావన ఉండదు. అంటే ఈ రెండు పార్టీలకు కనీసం మనం వాళ్ళ ఆలోచనలలో కూడా మనం లేము. అటువంటి పార్టీలు మనకు అవసరమా అని తెలంగాణ ప్రజలు ఇవాళ ఆలోచించుకోవాల్సినటువంటి అంశం. ఇవాళ అనేకమైనటువంటి విషయాలు చెప్తా ఉన్నారు. బీసీలకు మీరు 1000 కోట్లు బడ్జెట్ ఇస్తామన్నారు, ఇయ్యలేదు అని చెప్పి గౌరవ ప్రధానమంత్రి గారు మాట్లాడడం జరిగింది. దారుణం ఏంటంటే ఈ సంవత్సరం మనం పెట్టుకున్న బడ్జెట్ దాదాపుగా 6,200 కోట్ల పైచిలకు బీసీల కోసం బడ్జెట్ పెట్టుకున్నాం. కేవలం మన బీసీ ఆడబిడ్డలకు కళ్యాణ లక్ష్మికి ఈ పోయిన సంవత్సరం సంవత్సరంన్నరలో మనం ఇచ్చినటువంటి డబ్బులు 1,850 కోట్ల పైచిలకు కేవలం బీసీ ఆడబిడ్డల పెళ్లిళ్ళకి ఇచ్చినటువంటి పైసలు. విద్యార్థులకు ఫీ రియంబర్స్మెంట్ కోసం 1,300 కోట్ల పైచిలకు బీసీ విద్యార్థులకు. అటువంటి రాష్ట్రంలోకి వచ్చి ఇటువంటి ముఖ్యమంత్రి గారిని పట్టుకొని గౌరవ ప్రధానమంత్రి గారు బీసీలకు కనీసం 1000 కోట్లు కూడా బడ్జెట్ పెట్టలేదని చెప్తే నిజంగా చాలా హాస్యాస్పదంగా ఉంది. ఈ అంశాన్ని ప్రజలందరూ కూడా గమనించాలని మనస్ఫూర్తిగా కోరుతా ఉన్నాము. అదేవిధంగా మరి ఇక్కడ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అనేకమైనటువంటి మాటలు మాట్లాడిండ్రు. నేను వారిని ఒకటే ఒక ప్రశ్న వేస్తూ ఉన్నాను, మీరు షాదీ ముబారక్ తప్ప మాకు మైనారిటీస్కి చేసింది ఏందని షబ్బీర్ అలీ గారు అడుగుతూ ఉన్నారు. షబ్బీర్ అలీ గారు, మీరు అధికారంలో ఉన్నటువంటి 55 ఏండ్లు, మొత్తం 60 ఏళ్ళు కావచ్చు, అన్ని ఏండ్లలో కూడా మీరు కేవలం 12 పాఠశాలలు పెట్టి 6,000 మంది ముస్లిం విద్యార్థులను చదివించిండ్రు తెలంగాణలో. ఈ 10 ఏండ్లలో 204 పాఠశాలలు పెట్టి 1,00,000 మంది మైనారిటీ విద్యార్థులకు విద్యనిస్తున్నటువంటి వ్యక్తి కేసీఆర్ గారు. మీకు మాకు పోలిక లేదు, మీకు మాకు పొంతన లేదు. నక్కకు నాగలోకానికి ఎంత తేడా ఉంటుందో బీఆర్ఎస్ పార్టీకి కాంగ్రెస్ పార్టీకి అంత తేడా ఉంటుంది. మీరు మాతో పోల్చుకోదగ్గటువంటి పనులు ఎన్నడూ కూడా చేయలేదనే విషయాన్ని మేము తెలియజేస్తూ ఉన్నాము. Thank you. జై తెలంగాణ.